Welcome to T nine news, welcome to morning news. నేను మీ విష్ణు. మొత్తానికి దీపావళి పండుగ అయిపోయింది. మొత్తానికి యథావిధిగా అందరూ ఎవరి పనులలో వాళ్ళు కొనసాగుతున్నారు. అలాగే మళ్ళీ ఈ యొక్క రాజకీయాలు కూడా మళ్ళీ మొదలైపోయినాయి. సో సమస్యలు కూడా మళ్ళీ మొదలైపోయినాయి. ఆ విధంగానే మా మా టీ నైన్ న్యూస్లో అన్నీ చూపించే విధంగా మేము చూస్తు చేస్తున్నాం కాబట్టి మమ్మల్ని మరింత ఆదరించే విధంగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మాకు మీకేమన్నా ఇబ్బంది అనిపించినా, మీకేమన్నా సపోర్ట్ అనిపించినా, ఏమైనా చెప్పాలనుకున్నా కామెంట్లో తెలియజేయచ్చు. సో మొత్తానికి మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సో మార్నింగ్ న్యూస్లోకి వెళ్దాం. మార్నింగ్ న్యూస్లో మొత్తంగా కీలకంగా KTR పాదయాత్ర. ఇప్పుడు కొంచెం ఈ రాజకీయాలు కొంచెం కీలకంగా మారినాయి. తెలంగాణ ఎన్నికలు, తెలంగాణ రాజకీయాలు, తెలంగాణ రాజకీయాల్లో కీలకంగా KTR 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 పాదయాత్ర. KTR పాదయాత్ర ఎందుకు? ఇప్పుడు ఎలక్షన్స్ లేవు, ఇప్పుడు ఎలక్షన్స్ లేవు అయినా ఎందుకు? జమిలీ ఎన్నికలు రాబోతున్నాయి. రెండు వేల పదిహేడులో జమిలీ ఎన్నికలు అని చెప్పేసి నరేంద్ర మోడీ అంటున్నాడు. సో దానిల కోసం ఏమన్నా వ్యూహాన్ని రచిస్తున్నాడా? ఒకవేళ లేకపోతే B R S party B R S party present పగ్గాలు ఆయన చేతిలోనే ఉన్నాయి. ఒక రకంగా హరీష్ రావు సార్ కావచ్చు, KCR సార్ కావచ్చు, KTR సార్ కావచ్చు, కవిత మేడం, వీళ్ళు నలుగురు కీలకం, వీళ్ళు నలుగురు కీలకం. ఆ విధంగానే బీఆర్ఎస్ పగ్గాలు ఆయన చేతిలో వర్కింగ్ ప్రెసిడెంట్గా ఆయన ఉన్నా కానీ కానీ ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ కొంచెం ఇబ్బందుల్లో ఉంది ప్రజెంట్గా. అందరూ తెలుసు ఆ విషయం. గ్రామాల స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ ఇబ్బందుల్లో ఉంది, క్షేత్రస్థాయిలో లేదు. కానీ ఓటు బ్యాంకింగ్ మాత్రం ఉంది, ఓటు బ్యాంకింగ్ మాత్రం ఉంది. ఆ ఓటు బ్యాంకింగ్ ఇబ్బంది పడకుండా మళ్ళీ స్టార్ట్ చేసే మూమెంట్లో మళ్ళీ కే KTR పాదయాత్ర స్టార్ట్ చేయబోతున్నాడా? ఈ KTR పాదయాత్ర అంటే పాదయాత్రలు ఇంతకు ముందు చేసిన వాళ్ళందరూ success almost. Rahul Gandhi Bharat Jodo Yatra is the success. ఒక రకంగా ఈక్వల్ టు పిఎం, ప్రధానమంత్రికి తగ్గ పోటీ ఇచ్చేసిండు. ఏకంగా నైంటీ నైన్ పర్సెంట్ వెళ్ళిపోయిండు ఆయన. ఏదో వన్ పర్సెంట్లో మాత్రమే ఇబ్బంది అయిపోయింది. ఎన్డీఏ ఇండియా కూటమిలో ఏకదం భారత్ జోడో యాత్ర రాహుల్ గాంధీ వల్ల ఆ పొజిషన్కి వెళ్ళిపోయినాయి. సో ఒకవేళ రాహుల్ గాంధీ పాదయాత్ర వల్ల అక్కడ సక్సెస్ అయినట్టు ఇక్కడ కూడా రేవంత్ రెడ్డి పాదయాత్ర కూడా చేసిండు. ఇప్పుడున్న ప్రజెంట్ సీఎం రేవంత్ రెడ్డి కూడా పాదయాత్ర చేసిండు. పక్కన చూస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి పాదయాత్ర వల్ల ఆయన సీఎం అయిండు. ఆ విషయం అందరూ తెలుసు. వైఎస్ రాజశేఖర రెడ్డి అదే యాజ్గా కొనసాగించిన జగన్మోహన్ రెడ్డి ఆయన కూడా సీఎం అయిండు. షర్మిల మేడం కూడా అక్కడ మస్తు కష్టపడ్డది, విజయమ్మ పాదయాత్ర చేసింది. వాళ్ళందరూ పాదయాత్ర చేయడం వల్ల వాళ్ళు సీఎం అయిండ్రు అప్పటికి.
అదేవిధంగా చంద్రబాబు సార్ కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్న ఆయన పార్టీ ఈ లోకేష్ బాబు మళ్ళీ చంద్రబాబు వాళ్ళ పాదయాత్రల వల్ల మళ్ళీ అక్కడ India I I mean N D A N D A కూటమి సహకరించడం వల్ల, పవన్ కళ్యాణ్ సహకరించడం వల్ల, వాళ్ళందరూ ఒకటై పోరాడడం వల్ల వాళ్ళ పాదయాత్రలు కూడా సక్సెస్ అయ్యి వాళ్ళు సక్సెస్ వచ్చింది. భట్టి విక్రమార్క కూడా పాదయాత్ర చేసిండు. భట్టి విక్రమార్క పాదయాత్ర వల్ల కూడా same as it is success, deputy C M అయిపోయింది ఆయన. అంటే సీఎం ఈక్వల్ సీఎం అనే పొజిషన్ ఉండే, కాకపోతే రేవంత్ రెడ్డి కొంచెం ఆయన ఎమ్మెల్యేల సపోర్ట్ ఎక్కువ ఉండడం, హైకమాండ్ సపోర్ట్ ఎక్కువ ఉండడం, సో ఆ విధంగా ఆయన సీఎం అయిపోయిండు. సో ఇప్పుడు పరిస్థితి మొత్తానికి KTR పాదయాత్ర. ఈ పాదయాత్ర వల్ల ఎందుకు ఈ బీఆర్ఎస్ పార్టీలో అసలు పగ్గాలు మొత్తం KTRకి ఇవ్వబోతున్నాడా KCR? ఆయన ఎందుకు బయటకు వస్తలేడు? ఒకవేళ ఈ ఆల్రెడీ నిన్న చెప్పిండు, ఎవరు KTR చెప్పేసిండు ఆల్రెడీ, మన జనవరి నెలలో వస్తాడు ఆయన ఖచ్చితంగా అని చెప్పేసి అన్నాడు. జనవరి నెలలో వచ్చే లోపలే ఈయన పాదయాత్ర స్టార్ట్ చేస్తున్నా. అంటే మొత్తానికి క్షేత్రస్థాయిలో ఈ దీన్ని ఈ పాదయాత్రని హరీష్ రావుకి ఏమన్నా చెక్ పెట్టే విధంగా ఆ పార్టీలో కొంత ఇటు హరీష్ రావు KTRకి మధ్యలో వాగ్వాదాలు జరగడం, లేకపోతే వాళ్ళు బయటపడట్లేదు కానీ వాళ్ళ ఇద్దరి మధ్యలో పోరు జరుగుతున్నట్టుగా ఉన్న మాట మాత్రం బయట వాస్తవంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఈయన పోయిన సభకు ఆయన పోతలేడు, ఆయన పోయిన సభకు ఈయన పోతలేడు, ఇద్దరు కలిసి కూడా ఎక్కడికి పోతలేరు. ఆయన ప్రెస్ మీట్ పెట్టే ముందు ఈయన ప్రెస్ మీట్, మొత్తానికి కౌంటర్లు ఒకరికి ముందు ఒకరు ఇచ్చేస్తూనే ఉన్నారు అన్నట్టు. ఆ విధంగా ఇప్పుడు ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ పగ్గాలు పట్టుకుంటే నెక్స్ట్ టైం సీఎం పొజిషన్కి వెళ్ళిపోవాలి. భారత్ ఇక్కడ మీరు చూడొచ్చు, బీజేపీ పార్టీలో కూడా ప్రజా సంగ్రామ యాత్ర వల్ల బీజేపీ రేటింగ్ కూడా చాలా పెరిగిపోయింది. మొత్తానికి వాళ్ళది వాళ్ళే తుంచేసుకున్నారనుకోండి, అది వేరే విషయం. ఆయన బండి సంజయ్ సార్ పాదయాత్రలు చేసి ఓటు బ్యాంకింగ్ పెంచడం వల్ల, ఆ పాదయాత్రల వల్లనే బీజేపీ పార్టీ రేటింగ్ పెరిగింది. ఆ తర్వాతనే మళ్ళీ బండి సంజయ్ సార్ని ఒకసారి పక్కన పెట్టేసే వరకల్లా మళ్ళీ బీజేపీ పార్టీ ఇబ్బందులు పడ్డది. ఇక్కడ మొన్న అరవింద్ సార్ కూడా ఒక మాట అన్నాడు, మీకు అందరు తెలుసు, ఈ యొక్క ఎమ్మెల్యే ఎన్నికల్లో ఎందుకు గెలవలేకపోతున్నాం, మిగతా ఎన్నికల్లో మాత్రం సక్సెస్గానే ఉన్నట్టున్నది. ఎందుకంటే మీ ఓటు బ్యాంకింగ్ ఉంది, బీజేపీ పార్టీకి ఓటు బ్యాంకింగ్ ఉంది, కానీ కానీ అది నరేంద్ర మోడీని చూసి ఓట్లు వేస్తున్న పరిస్థితి అవుతుంది, మిమ్మల్ని చూసి ఓట్లు వేస్తున్న పరిస్థితి కనిపించట్లా. ఎందుకంటే ఇక్కడ ఏ పార్టీ ఉన్నా అని దేశంలో మాత్రము ఖచ్చితంగా పైన మాత్రం మోడీ ఉండాలనే విధంగా ఒక్కసారి ప్రజలు అనుకునే తీరుగా అది కనిపించి ఆ విధంగా అయిపోతున్నాడు సిచ్యువేషన్.
ఎందుకంటే మన దగ్గర హిందువులు ఎక్కువ ఉన్నారు ఆ విధంగా. సో హిందువులందరూ ఒకటవ్వడం ఒకటైనట్టుగా, హిందువులకు కొంచెం బీజేపీ పార్టీ సపోర్ట్ ఉన్నట్టుగా ఈ విధంగా జరుగుతుంది. సో బండి సంజయ్ వాళ్ళ పాదయాత్ర వల్లనే ఆ రేటింగ్ పోయి మళ్ళీ కింద పడేది. మళ్ళీ పాదయాత్రలు స్టార్ట్ చేస్తేనే ఇక్కడ పొజిషన్ కీలకంగా ముందరకు వస్తుందని చెప్పేసి ఇక్కడ మళ్ళీ ఇది స్టార్ట్ అయింది మొత్తానికి KTR పాదయాత్ర. KTR పాదయాత్ర వల్ల హరీష్ రావుకు చెక్ ఒక రకంగా అక్కడ ఆయన చెక్ పెట్టే విధంగా ఉంది. నెక్స్ట్ ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి కూడా చెక్ పెట్టే విధంగా ఉంది. ఎందుకంటే ప్రభుత్వం కరెక్ట్గా నడవాలంటే వాళ్ళు మళ్ళీ పుంజుకునే పొజిషన్లో పోతారు. ఈ యొక్క ఆరు గ్యారెంటీలు కావచ్చు, మిగతా మొత్తం కూడా యథావిధిగా కొనసాగకపోతే మాకు అదొస్తలేదు ఇదొస్తలేదు అని చెప్పి జనాలు కూడా మాట్లాడడం స్టార్ట్ చేస్తారు. మేము ఉన్నప్పుడు అట్లుండే ఇట్లుండే అని చెప్పేసి వాళ్ళు కూడా మాట్లాడడం స్టార్ట్ చేస్తారు. మొత్తానికి మాత్రం రాజకీయం పుంజుకోబోతుంది ఈ విధంగా KTR పాదయాత్ర. ఇదే తరుణంలో నిన్న నిన్న మన బీజేపీ పార్టీ మన ఎల్పీ నేత ఓ మాట అన్నాడు అన్నట్టు తరుణంలో మొత్తానికి బీజేపీ ఎల్పీ నేత బీజేపీ ఎల్పీ నేత మొత్తానికి ఒక మాట అన్నాడు బీజేపీ పార్టీకి మహేశ్వర్ రెడ్డి సార్ ఒక మాట ఏంటంటే, నెక్స్ట్ సి కాంగ్రెస్ పార్టీలో సీఎం రేవంత్ రెడ్డి దిగిపోయి మరో సీఎం కా ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ మొత్తానికి సీఎం కాబోతున్నారు. మొత్తానికి రాజకీయ చర్చలు అక్కడ ఎక్కువ జరుగుతున్నాయి, అక్కడ మొత్తం ఇబ్బంది ఉంది అనే విధంగా ఆయన ఒక సంచలన వ్యాఖ్యలు చేసిండు. ఒకవేళ ఆ విధంగా ఉండే పరిస్థితి ఎందుకు వస్తుంది? రాహుల్ గాంధీ వాళ్లకు సపోర్ట్ చేయట్లేదు అని చెప్పేసి అంటున్నారు. రాహుల్ గాంధీ ఎందుకు సపోర్ట్ చేయట్లేదు? ఒక మాట మనకు తెలిసిన కాడికి, మనం అనుకున్న కాడికి రాహుల్ గాంధీ మోస్ట్ ప్రయారిటీ మొత్తానికి ఇంపార్టెన్స్ మొత్తం కంప్లీట్గా రేవంత్ రెడ్డికి ఇచ్చిన తరుణమే కనిపిస్తుంది. ఎందుకంటే మీరు గతాన్ని చూడొచ్చు, ఇటు కర్ణాటక ఎన్నికల టైంలో కర్ణాటకలో సీఎం క్యాడర్ని ఎన్నుకోవడానికి డీకే శివకుమార్ కావచ్చు, సీత సీతారామయ్య సార్ కావచ్చు, వీళ్ళిద్దరు మా మధ్యలో వారం రోజులు టైం పట్టింది. కానీ తెలంగాణలో మాత్రం విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో సీఎంని వేసేసిండ్రు రేవంత్ రెడ్డిని. అంటే ఫాస్ట్గా ఇక్కడ పెద్దగా పోటీ ఉన్నట్టుగా ఉన్నా కానీ క్షేత్రస్థాయిలో ఆయనకు మాత్రమే ఇంపార్టెన్స్ ఇచ్చినట్టుగా, ఎక్కువ మొత్తంలో రేవంత్ రెడ్డికే ఇంపార్టెన్స్ ఇచ్చినట్టుగా ఇరవై నాలుగు గంటలనే ఆయన సీఎం చేసిండు. సో ఇక్కడ జరుగుతున్నది కూడా ఆ లెక్కలనే నడుస్తుంది. క్యాబినెట్ కూడా వాళ్ళకి సహకరించిన విధంగానే కనిపిస్తుంది. పెద్ద ఎమ్మెల్యేలు మాత్రం బయటికి రావట్లేదు పెద్ద ఎత్తున. కాకపోతే మాత్రం లోపల ఏ విధంగా ఉన్నా అని ఖచ్చితంగా మాత్రము ఇక్కడ బీఆర్ఎస్కి ఇటు బీజేపీకి కౌంటర్లు ఇస్తూనే నడిపిస్తూ ఉన్నారు. అది ఆ విషయం అందరు తెలుసు. సో మొత్తానికి ఇక్కడ జరుగుతున్నది ఏంటి రాజకీయాల్లో?
మొత్తానికి రేవంత్ రెడ్డికి ఇబ్బందులు ఏమైనా కనిపిస్తున్నాయా? రేవంత్ రెడ్డి మొన్న మాట్లాడిన విధంగా గాంధీ భవన్లో ఈ యొక్క బీసీ కులగణన విషయంలో కూర్చున్న విధంగా అక్కడ కూడా ఒక మాట అన్నాడు, కాంగ్రెస్ నేతలు కొంచెం అనవసరంగా పార్టీకి ఇబ్బంది కలిగించేటట్లయితే బాగుండదు అని చెప్పేసి ఒక మంచి ధమ్కి కూడా ఇచ్చిండు. సో ఏం జరుగుతుందనే విషయం ఒక లెక్క. ఈ బీజేపీ పార్టీ ఒకవేళ ఆ విధంగానే ఉంటే రాహుల్ గాంధీ సహకరించకపోతే రాహుల్ గాంధీ సహకరించకపోతే క్షేత్రస్థాయిలో పని ఎట్లా చేయగలుగుతాడు ఇదే రేవంత్ రెడ్డి? ఇంకో విషయం, మోడీ సార్ ఈయనకు సహకరిస్తున్నారా వీళ్లకు? ఇప్పటి వరకు అక్కడ అధ్యక్షత పదవి బీజేపీ పార్టీ అధ్యక్షుడు ఎవరు అనేది ఇంకా నిర్ణయించలేకపోతున్నారు. ఆ కిషన్ రెడ్డి కొనసాగుతున్నాడు. మరి నెక్స్ట్ ఎవరు? ఆల్రెడీ ఆ లోపల హైకమాండ్ వాళ్ళకి సపోర్ట్ చేస్తలేదన్నట్ట. ఇక్కడ రాహుల్ గాంధీ సపోర్ట్ చేస్తలేదంటే అక్కడ నరేంద్ర మోడీ లేకపోతే అమిత్ షా లేకపోతే నడ్డా సార్ వీళ్ళందరూ కూడా సపోర్ట్ కావాలి కదా. మీరు ఎందుకు డిసైడ్ చేయలేకపోతున్నారు? ఇక్కడ మన క్వశ్చన్ మార్క్ బీజేపీ పార్టీలో ఏం జరుగుతుంది? బీజేపీ పార్టీలో ఆల్రెడీ సొంత పార్టీల మీదనే ఒకసారి ఫైర్ అయ్యిండు, ఇదే ఆల్రెడీ ఒకసారి ఫైర్ అయ్యిండు మన అరవింద్ సార్, ఎందుకు ఏమైతుంది పార్టీలో అని చెప్పేసి. సొంత పార్టీలో అధ్యక్షత పదవి కూడా ఎవరో డిసైడ్ చేయలేకపోతున్నారు ఇప్పటికీ. సో ఏం జరుగుతుంది బీజేపీ పార్టీలో కూడా? నెక్స్ట్ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ మొత్తానికి రగడైతే నడిచింది, కొనసాగుతుంది. నెక్స్ట్ ఈ పాదయాత్రతోటి మొత్తానికి మళ్ళీ పునఃప్రారంభం, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ పుంజుకోనికే స్టార్ట్ అయిపోతుంది. సో దానివల్ల బీఆర్ఎస్ పార్టీ ఇదే KCR పవర్ ఎక్కువ. ఓపెన్గా చెప్పాలంటే అతని రాజకీయ జీవితంలో రాజకీయంగా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు సమానులు కారు. ఇక్కడ రేవంత్ రెడ్డి కావచ్చు, బండి సంజయ్ కావచ్చు, కిషన్ రెడ్డి కావచ్చు, వాటెవర్ వీళ్ళందరూ ఎవరైనా అని ఆయనకు సమతుల్యంగా ఉండరు, సమానంగా ఉండరు. అంత పవర్ ఉన్న KTR ఇప్పుడు ఎందుకు వస్తలేడు? ఒకవేళ వస్తే ఎప్పుడు వస్తాడు? వచ్చినా కానీ ఈ యొక్క పాదయాత్ర ఆయనకి ఏమన్నా సపోర్టా? ఆయన వ్యూహం ప్రకారంగా నడుస్తుందా? ఏం చేయబోతున్నారు అసలు? మొత్తానికి ఈ రాజకీయ రగడ మాత్రం ఈ విధంగా నడుస్తుంది తెలంగాణ రాజకీయాలు. తెలంగాణకి ఈ యొక్క B R S party, B J P party, Congress party మొత్తానికి రగడ రగడ నడుస్తూ ఉంది. మొత్తానికి మెయిన్గా దీపావళి బాంబులు ఇటు బీఆర్ఎస్ పార్టీ అంటుంది, ఇటు బీజేపీ పార్టీ అంటుంది, కాంగ్రెస్ పార్టీ అంటుంది. మెయిన్గా కాంగ్రెస్ పార్టీ అన్నది. కానీ ఏ దీ దీపావళి బాంబులు మనం పేల్చుకున్న బాంబులే ఉన్నాయి, కానీ వాళ్ళు పేల్చిన బాంబులు రాజకీయ బాంబులు ఏమీ పేలకపోయాయి. అవి ఏం బాంబులు అన్నారో కానీ మొత్తానికి పేలింది అయితే లేదు. ఇంకో విషయం, ఇక్కడ పాదయాత్ర చేపట్టడానికి గల కారణాలేంది? ఒక దిక్కు ఫోన్ ట్యాపింగ్ కేసు, ఒక రకంగా ఈ లిక్కర్ కేసు, ఈ యొక్క మళ్ళా విద్యుత్ కేసు, ఇవన్నీ బయటికి వెళ్తున్నాయి, కాళేశ్వరం కేసు, ఇవన్నీ బయటికి వెళ్తున్న తరుణంలో పాదయాత్ర చేసే వరకల్లా మళ్ళీ వాళ్ళకు సింపతి వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో ఏం జరగబోతుంది అనేది ఇక్కడ చాలా చర్చనీయాంశంగా పొలిటికల్ అనేది రా ఇంతవరకు ఈ సంవత్సరం పొద్దు కాంగ్రెస్ పార్టీ తోటే మొత్తం పంజాబ్ విసిరినట్టుగానే కాంగ్రెస్ పార్టీ ఉన్నది. కానీ బీఆర్ఎస్ పార్టీ పుంజుకొని ఇట్లా లేచిందంటే ఒకవేళ అరెస్టులు చేసినా, ఒకవేళ ఏమన్నా అయినా కానీ వాళ్ళ పాదయాత్రలకి ఏమైనా భంగం కలిగించినా కానీ కాంగ్రెస్ పార్టీకి ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి ఓటు బ్యాంకింగ్ అంత ఉంది. ఎందుకంటే గతంలో ఇక్కడ మీరు చూడొచ్చు, చంద్రబాబు నాయుడు ఈరోజు గవర్నమెంట్ ఫామ్ చేయడానికి అక్కడ ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయో అలాంటి పరిస్థితులు మళ్ళీ ఇక్కడ పుంజుకునే ఛాన్సెస్ కూడా ఉంటాయి కదా. మొత్తానికి రాజకీయ రగడ ఇలా సహ నడుస్తుంది మన తెలంగాణ రాష్ట్రంలో. సో ఎక్కడ పోతుందో కూడా మనం చూస్తూ ఉండాలి. సో మొత్తానికైతే ఫ్యూచర్ ఫ్యూచర్ మాత్రం చాలా ఖతర్నాక్ కనిపిస్తుంది. ఒక్కసారి మనం ఊహించుకుంటే మాత్రం ఇవన్నీ కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తున్నాయి. సో ఎక్కడ పోతాయో చూడాలి మొత్తానికి.